ఒకటో సంఖ్యలో జన్మించిన వారు స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగాల్లో ఉండొచ్చు. రెండో సంఖ్యలో పుట్టిన వాళ్ళు అంటే 1వ తారీఖున, 21వ తారీఖున, 19వ తారీఖున, 28వ తారీఖున, ఈ 3 తారీఖుల్లో పుట్టిన వాళ్ళు 1వ తారీఖు సంఖ్య కిందికి వస్తారు.
ఓకే.
వీళ్ళకి అధిపతి సూర్యుడు.
రైట్.
సూర్యుడిని ఏ గ్రహాలు మోసం చేయలేవు కదా, కాబట్టి స్టాక్ మార్కెట్లో నిలబడగలుగుతారు.
అవును. ఓకే.
సో 1వ తారీఖు పుట్టిన వాళ్ళకి 1, 10, 28వ తారీఖు వాళ్ళకి ఇది ఓకే.
ఓకే.
2వ తారీఖు పుట్టిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎమోషనల్, వాళ్ళకి సెట్ అవ్వదు.
ఓకే.
సెట్ అవ్వాలంటే జన్మజాతకంలో గ్రహాలు చూడాలి, వాళ్ళకి దశలు ఎలా నడుస్తున్నాయో చూడాలి.
ఓకే.
మూడో తారీఖున పుట్టిన వాళ్ళు, మూడో తారీఖున పుట్టిన వాళ్ళకి అధిపతి గురు.
ఓకే.
వీళ్ళు గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది.
అచ్చచ్చా!
ఇప్పుడు మీరు అడిగిన దానికి క్లారిటీ ఇవ్వాలి కదా సార్.
అవును. అంతే. అంతే. అంతే కదా సార్. అవును.
సో మీకు నేను చెప్పింది క్లియర్ అనిపించిందా?
బ్రహ్మాండంగా. బ్రహ్మాండంగా.
ఎందుకంటే మబ్బి పెట్టే సబ్జెక్ట్ మన దగ్గర లేదండి,
సార్ మభ్యపెడితే ఎన్ని రోజులు మభ్యపెడతారు?
పెట్టలేము.
అంతేగా. ఆ!
3వ తారీఖున పుట్టిన వాళ్ళు, తర్వాత వచ్చేసి 30 తారీఖున పుట్టిన వాళ్ళు, వాళ్ళ టోటల్ చేస్తే 3, 12, 30 ఈ 3 తేదీల్లో పుట్టిన వాళ్ళు గురువుకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు గోల్డ్, గురువు ఎలిమెంట్ ఏంటంటే గోల్డ్.
గోల్డ్.
ఆ గోల్డ్ పైన వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే ఏదో ఒక్క రోజు గురువు ఖచ్చితంగా వీళ్ళని కాపాడతాడు.
హ్మ్.
4వ తారీఖున పుట్టిన వాళ్ళు వీళ్ళకి ఫస్ట్ ఫస్ట్ లక్కీ లాటరీ తగులుతుంది.
ఓకే.
తర్వాత వీళ్ళు డబ్బులు పెట్టుకున్నవన్నీ కూడా టకామని పోతాయి.
హ్మ్.
4వ తారీఖు పుట్టిన వాళ్ళు, తర్వాత 13వ తారీఖు పుట్టిన వాళ్ళు, తర్వాత 31వ తారీఖున పుట్టిన వాళ్ళు, వీళ్ళు గనక ఇన్వెస్ట్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ అది మురిపిస్తుంది, తర్వాత ఎత్తేస్తుంది అనేది ఈ లాజిక్ 4వ తారీఖు వాళ్ళకు ఉంది.
అబ్బా! రైట్.
5వ తారీఖు వాళ్ళకి మంచి బ్యాలెన్సింగ్ ఉంటుంది. వాళ్ళు నష్టాలు జరిగేటి అన్ని వాళ్ళు గ్రహిస్తారు, ముందే గట్టునెక్కి కూర్చుంటారు. 5వ తారీఖున పుట్టిన వాళ్ళు 5, 14, తర్వాత వచ్చేసి 23 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు.
అవును. ఓకే. హ్మ్.
6వ తేదీ నాడు పుట్టిన వాళ్ళకి వీళ్ళకేందంటే లక్కీగా వస్తాయి, లేకపోతే అలా నిలబడి ఉంటుంది.
ఓకే.
6వ తారీఖు, 24వ తారీఖు, తర్వాత 15వ తారీఖు, ఈ తారీఖుల్లో పుట్టిన వాళ్ళకి ఆ విధంగా ఉంటుంది.
ఓకే.
తర్వాత 7వ తారీఖు వాళ్ళైతే వీటి జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
షేర్ మార్కెటింగ్, క్యాసినో, అండ్ లక్ వాళ్ళ జోలికి 7వ తారీఖున, 7వ తారీఖు, 16వ తారీఖు, 25వ తారీఖు పుట్టిన వాళ్ళు వీళ్ళ జోలికి వెళ్ళకూడదు.
అచ్చా!
ఎందుకంటే వాళ్ళు కేతుతో సమానం. వాళ్ళకి తల లేదు. వాళ్ళ అనుభవంతోనే అన్నీ నేర్చుకుంటారని అర్థం.
ఓకే.
తల భాగం లేదని అర్థం. కేతు వాళ్ళకి అధిపతి.
Okay. ఓకే.
సో వీళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ముప్పతిప్ప కష్టాలు ఉంటాయి. 7 అండ్ 16, 25 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు లాటరీ, లక్కీ విషయాల జోలికి వెళ్ళకూడదు.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు రీసెర్చ్ చేస్తూనే ఉండాలి.
ఓకే.
రీసెర్చ్ చేసి చేసి సైంటిస్టులుగా పేరు తెచ్చుకోవాలి.
అంతే.
తర్వాత వచ్చేసి 8వ తారీఖు 8, 17 అండ్ 26 ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా లాటరీల విషయానికి వెళ్తే వాళ్ళకు దశ గనక యోగించిన టైంలో గనక వీళ్ళు షేర్ మార్కెటింగ్ చేస్తే ఆకస్మిక ధనలాభం అండి. గురువు ఇస్తాడు, శని ఇస్తాడు వీళ్ళకి. వీళ్ళకి అనుకోకుండా ఇప్పుడు శని వెళ్తూ వెళ్తూ మంచి చేస్తాడయ్యా అని అంటారు కదా, ఆ అదృష్టం అనేది వీళ్ళకు ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
9thలో పుట్టిన వాళ్ళు 9వ తారీఖు, తర్వాత వచ్చేసి 18వ తారీఖు, తర్వాత వచ్చేసి 27వ తారీఖు.
ఓకే.
ఈ తారీఖుల్లో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా షేర్ మార్కెటింగ్ ఇన్వెస్ట్మెంట్లో ఉంటే వాళ్ళకి ఓన్లీ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి విషయాల్లో and automobile share marketing field సంబంధించిన వాటిలో వాళ్ళు కనుక ఇన్వెస్ట్ చేస్తే నో డౌట్ అండి నిలబడతారు.
హ్మ్.
ఇలా 1 to 9 numbers మీరు అడిగిన దానికి చెప్పేసాను.
బా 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 మొత్తం ఇట్లా అనర్గళంగా చెప్పేస్తారే మీరు.
<chuckles> సార్.
Right sir. ఇంకోటి మా వాళ్ళలో మోసపోయిన బ్యాచ్ ఒకటి ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ అని చెప్పి, అన్న ప్లీజ్ అన్న, అర్జెంట్ అన్న, ప్రాణాల మీదకి వచ్చిందన్న అని చెప్పి డబ్బులు తీసుకెళ్తారు.
ఓకే.
ఇంక ఇవ్వరు.
అవును.
లక్షలు కోట్లు మోసపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అవునండి.
నమ్మి మోసపోయిన వాళ్ళు.
అవును.
దీన్ని తిరిగి రాబట్టుకోవడానికి ఏమైనా పరిహారాలు ఉంటాయా?
పరిహారాలంటే ఇప్పుడు ఏమంటారంటే పెద్దలే చెప్తారనమాట. ఏమని? చెడు సాంగత్యం చెయ్యకురా, చెడువై తిరగకురా అని పెద్దలే చెప్తుంటారు మనకి.
అవును.
ఒక్కవేళ వాడికి ఇచ్చావా నువ్వు గంగలో పోసినట్టే అని అంటారు కదా, పెద్దవాళ్ళే అంటారు.
ఆ! అవును. అవును.
అంటే పెద్దవాళ్ళే సగం జ్యోతిష్కులు.
పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అని కూడా చెప్పారు.
అవునండి.
ఇచ్చావా అవుట్ అని.
అవునండి.
అవును. అవును.
సో పెద్దవాళ్ళే సగం జ్యోతిష్కులు. ఈ క్వశ్చన్ నాకు మళ్ళీ మీరు అడగండి, మీరు ఎందుకు అడినారు ఆ మాట అని నేను తర్వాత క్లియర్గా చెప్తానండి.
ఆ! రైట్.
బట్ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఫ్రెండ్షిప్లో మోసపోతుంటారు అని అంటున్నారు కదా, ఎవరికైతే రాహు బాగుండడో ఆ రాహు ఫ్రెండ్ రూపంలో వస్తాడు.
ఆ! అవును. ఆహా!
ఫ్రెండ్షిప్ మోసాలన్నీ కూడా చేసేది రాహునే.
ఓకే.
రాహు జాతకంలో అందరికీ యోగించడు.
ఓకే.
ఒక వృషభ రాశి వాళ్ళకి మాత్రమే యోగిస్తాడు.
ఓకే.
తర్వాత వచ్చేసి ఆయన యోగించేది వృషభ రాశి వాళ్ళకి మాత్రమే యోగిస్తాడు. రెండోది, ఎవరి జాతకంలో 11వ స్థానంలో ఉంటాడో వాళ్ళకి మాత్రమే రాహు యోగిస్తాడు.
ఓకే.
మిగతా వాళ్ళకి ఎవరిపైన దయా, జాలి, కనికరం అనేది చూపించాడు. ఏంటంటే రాహు, మనకు రాహు బాగాలేడు అనుకోండి, ఆయన ఫ్రెండ్ రూపంలో వచ్చి ఆయనకి సైలెంట్గా ఇంట్లో కడుపు నిండా మంచిగా నెయ్యేసి అన్నం పెడుతుంటే అమ్మ ఆ అన్నంని కూడా తిననీయకుండా పక్క నుండి అరే రారా బయటికి రారా, ఒక పనుందిరా పనుందిరా ఫోన్ చేస్తూ ఆ అన్నం కూడా కడుపు నిండా తిననివ్వకుండా సగం నుండే అన్నం వదిలేసి బయటికి రప్పిస్తాడు రాహు.
ఓకే.
ఇలా ఏ ఏ ఫ్రెండ్స్కి అయితే సగం సగం అవుతుందని తెలుస్తుందో, సగం పని మనకు ఆపేసి మరి బయటికి పిలుస్తున్నారని ఐడియా రాగానే రాహు వచ్చాడని అర్థం చేసుకోండి.
ఓహో!
రాహుని మీరే గుర్తుపట్టచ్చు.
ఓకే.
ఎప్పుడైతే ఆ విధంగా ఆయన బయటికి వెళ్తాడో, బయటికి తీసుకెళ్ళి ఒక ఏది అమ్మాయిని మెప్పించడానికి మనం సెల్ఫీ దిగాలరా, లేకపోతే ఇలా సెల్ఫీ మనం దిగకపోతే ఆ అమ్మాయి నీకు దగ్గర అవ్వదురా అని చెప్పగానే వీడు ఏం చేస్తాడు, అన్నం తిండి నీళ్ళు అన్నీ అమ్మ నాన్న అన్నీ వదిలిపెట్టేసి సెల్ఫీ కోసం పరిగెత్తాడు ఫ్రెండ్తో పాటు. పరిగెత్తి మంచిగా ఇక్కడ దిగితే కాదురా అక్కడ సీన్స్ బాగొస్తాయని అక్కడికి, అక్కడికంటే ఇంకా వేరే దగ్గర ఇంకా సీన్స్ బాగొస్తాయని అక్కడికి, అక్కడి నుండి నదీ తీరాన ఇంకా బాగొస్తాయి సీన్స్ అని చెప్పి నదీ తీరాన నది ఎత్తుల పైనకి వెళ్ళి నదిలో పడుతున్నట్టు సీన్ తీస్తే ఆమె ఇంకా తొందరగా నీ పైన అట్రాక్షన్ అవుతుందని అలా తీస్తూ తీస్తూ నీళ్ళల్లో పడిపోయాడు ఒక అబ్బాయి ఇన్ మహారాష్ట్ర.
బా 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 బా.
మహారాష్ట్ర ఫ్యాక్ట్ అండి ఇది. రాహు అతన్ని అలా మింగేస్తాడు.
బా.
కాబట్టి ఈ రాహుతోటి ఫ్రెండ్షిప్లో మెయిన్ ఆడవాళ్ళ రూపంలో రాహు రాడు, ఎప్పుడు కూడా మగవాళ్ళ రూపంలోనే వస్తాడు.
మగవాళ్ళ రూపంలో.
అండ్ ఈ విధంగా సగం సగం పనులు వదిలిపెట్టి మనల్ని ఎప్పుడైతే మనం రమ్మని అంటున్నారో, ఈరోజు నేను చిన్నపిల్లలు 10th class వాళ్ళకి కూడా జ్యోతిష్యం అనేది యాక్టివేట్ అవుతుంది. ఎప్పుడు 12 సంవత్సరాల నుండి పిల్లలకి జ్యోతిష్యం యాక్టివేట్ అవుతుంది.
అచ్చా
చిన్న పిల్లలకి 10th class పిల్లలకి కూడా నేను ఈరోజు మన BS Talk Show నుండి నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏ ఫ్రెండ్స్ అయితే మీకు మధ్యలో ఆ పని ఆపి రమ్మని అంటారో అక్కడ మీకు రాహు వచ్చాడని తెలుసుకోండి. ఆ పని మొత్తం మీరు కంప్లీట్ చేసి ఆయనకు ఒక 10 నిమిషాలు నిలబెట్టి బయట అప్పుడు మీరు వెళ్ళండి, మీకు రాహు దోషం ఉండదు.
అచ్చా అచ్చా అచ్చా.
Is a fact.
Super.